Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు కలకత్తాలోని బలరాం ఇంటి దగ్గర ఉన్నారు. ఆ రోజు జగన్నాథస్వామి పునర్యాత్ర రథోత్సవ దినం. బలరాం ఇంట జగన్నాథస్వామికి నిత్య పూజ నైవేద్యాలు జరుగుతాయి. ఒక చిన్న రథం కూడా ఉంది. ఆ చిన్న రథాన్ని మేడపైన ఉన్న వసారాలోకి తెచ్చారు. జగన్నాథ, బలరామ, సుభద్రల విగ్రహాలకు కొత్త పీతాంబరాలతో, పలు రకాల పూమాలలతో, భూషణాలతో అలంకరించారు. అది దేవతామూర్తులను శోభాయమానంగా దర్శింపజేస్తోంది. బలరాం బోస్ పూజ సాత్వికమైనది. ఎటువంటి బాహ్య ఆడంబరాలు ఉండవు. ఇంట్లో రథయాత్ర జరుగుతోందని బయటి వారికి అసలు తెలియదు. శ్రీరామకృష్ణులు భక్తులతో కలిసి వసారాలకు వచ్చారు. రథం పగ్గం పట్టుకొని కొంత దూరం లాగారు. అటుపై చక్కని భజనలు గానం చేశారు. తరువాత రామకృష్ణుల వారు ప్రేమోన్మత్తులై భక్తులతో కలిసి నాట్యం చేయసాగారు. వైష్ణవ చరణ్ కూడా తన జట్టుతో కలిసి పాడుతూ నాట్యంలో పాల్గొన్నాడు. చూస్తుండగానే వసారా భక్తులతో నిండిపోయింది. అందరూ కలిసి ఆనందంతో నాట్యం చేయసాగారు. ప్రక్క గదిలో నుండి స్త్రీలు ఈ మహదానందమయ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు. శ్రీవాసుని ఇంట చైతన్య దేవులు హరిప్రేమలో ఉన్మత్తులై భక్తులతో కలిసి నాట్యం చేస్తున్నట్లుగా తోస్తోంది. శశిధర్ పండితుడు తన మిత్రులతో రథం ఎదుట నిలబడి ఆశ్చర్యంతో ఈ అద్భుత దృశ్యాన్ని చూస్తున్నాడు. కొంత సమయం తర్వాత రామకృష్ణుల వారు మరలా గదిలోకి వచ్చారు. శశిధర్తో రామకృష్ణుల వారు, దీనినే భజనానందం అంటారు. సంసారులు విషయానందంలో మునిగి ఉంటారు. అది కామినీ కాంచనాల ఆనందం. భజన చేయగా చేయగా భగవంతుని కృపకు నోచుకున్నప్పుడు భగవంతుడు దర్శనాన్ని ప్రసాదిస్తాడు. అది బ్రహ్మానందం. శశిధర్, అయ్యా, ఎటువంటి వ్యాకులత కలిగినప్పుడు ఆనందం లభిస్తుందో సెలవీయండి.
రామకృష్ణుల వారు, భగవంతుని దర్శించటానికి ప్రాణాలు విలవిలా కొట్టుకున్నప్పుడు వ్యాకులత జనిస్తుంది. ఒక గురువు శిష్యునితో ఇలా అన్నాడు, నువ్వు నాతో పాటు రా, ఏ విధంగా వ్యాకుల పడితే భగవద్ దర్శనం కలుగుతుందో నీకు చూపిస్తాను. ఇలా పలికి అతడిని ఒక చెరువు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. శిష్యుణ్ణి చెరువులో ముంచి కాసేపు అతడి తలను నీటిలోనే అదిమిపెట్టాడు. తరువాత అతడిని వదిలిపెట్టి, నీ తలను నీటిలో అదిమిపెట్టినప్పుడు నీకు ఎలా అనిపించింది అని అడిగాడు. శిష్యుడు, స్వామి, ప్రాణాలు పోతున్నట్లు తోచింది. ఒక్కసారి శ్వాస పీల్చుకోవడానికి తహతహలాడిపోయాను అన్నాడు. శశిధర్, అవునవును, ఇప్పుడు అర్థమైందండి. రామకృష్ణుల వారు, భగవంతుని ప్రేమించటమే అసలు విషయం, భక్తియే సారం. నారదుడు శ్రీరాముణ్ణి ఇలా వేడుకున్నాడు, ప్రభో, నీ పాదపద్మాల పట్ల సర్వదా నాకు శుద్ధ భక్తి కలిగేలా చెయ్యి. నీ భువనమోహన మాయలో నేను మోహితుణ్ణి కాకుండా చెయ్యి. ఏదైనా వేరే వరం కోరుకోమ్మని శ్రీరాముడు చెప్పగా నారదుడు, ప్రభో, నాకు మరేమీ వద్దు, నీ పాదపద్మాల పట్ల భక్తి ఉంటే చాలు అన్నాడు. శశిధర్ సెలవు తీసుకుంటూ అంటారు, ఇప్పుడే వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు, అయితే సంధ్య వార్చవలసి ఉంది. రామకృష్ణుల వారు, సంధ్యాది కర్మలను అమ్మ నా నుండి తొలగించి వేసింది. సంధ్య ద్వారా దేహం మనస్సు పరిశుద్ధమవుతాయి. ఇప్పుడు ఆ స్థితి లేదు. ఇలా పలికి రామకృష్ణుల వారు ఒక భజనలోని చరణాలు కొన్ని గానం చేశారు. రామకృష్ణులకు ప్రణామం చేసి శశిధర్ వెళ్ళిపోయాడు. రామ్, నిన్న నేను శశిధర్ను చూడటానికి వెళ్ళాను, మీరు చెప్పారు కదా. రామకృష్ణుల వారు, ఎక్కడిది, నేనేం చెప్పలేదే, కానీ వెళ్ళావంటే మంచిదే. రామ్, ఒక వార్తాపత్రిక సంపాదకుడు మిమ్మల్ని దుర్భాషలాడుతున్నాడు. రామకృష్ణుల వారు, అవునా, దుర్భాషలాడని దానితో కలిగే నష్టమేమిటి? రామ్, తరువాత ఏం జరిగిందో వినండి. నేను మీ గురించి చెప్పాక అతడు నన్ను వదల్లేదు, ఇంకా చెప్పమని బలవంత పెట్టాడు. సాయంకాలం అయింది. రామకృష్ణుల వారు జగన్మాత నామాన్ని స్మరిస్తున్నారు. అటుపై రామనామం, కృష్ణనామం, హరినామం ఉచ్చరించారు.
రామకృష్ణుల వారి మధుర కంఠం నుండి వెలువడుతున్న నామామృతాన్ని భక్తులు నిశ్శబ్దంగా గ్రోలుతున్నారు. నేడు బలరాం ఇల్లు చైతన్యదేవులు వసించినప్పటి నవద్వీపంలాగా తయారైంది. బయట వసారా నవద్వీపంగాను లోపల బృందావనంగాను ఒప్పారుతున్నాయి. నేటి రాత్రి శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరం తిరిగి వెళ్ళిపోతారు. బలరాం ఉపాహారం ఆరగించే నిమిత్తం రామకృష్ణుల వారిని లోపలకు తీసుకువెళ్లారు. ఈ సమయంలో మహిళా భక్తులు రామకృష్ణుల వారికి మరలా ప్రణామం చేశారు. భక్తులు హాలులో రామకృష్ణుల వారి కోసం నిరీక్షిస్తూ సంకీర్తన ప్రారంభించారు. కాసేపటికి రామకృష్ణుల వారు కూడా వచ్చి వారితో పాటు సంకీర్తనలో పాల్గొన్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు ప్రధానంగా శశధర్ పండితునికి భక్తి మార్గంలో ఉన్న ఆనందాన్ని, భజనానందాన్ని ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. భజనానందం, బ్రహ్మానందం గురించి చక్కగా వివరించారు. అదేవిధంగా ఎటువంటి వ్యాకులత కలిగినప్పుడు భగవంతుని దర్శనం కలుగుతుందో కూడా చక్కగా వివరించారు. అదేవిధంగా రామకృష్ణుల వారి గురించి ఒకరు దుర్భాషలాడుతున్నారని తెలిసి రామకృష్ణుల వారు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కాబట్టి మనం ముఖ్యంగా భజనలు, అదేవిధంగా అందరితో కలిసి, భక్తులతో కలిసి రామకృష్ణుల వారు కూడా నాట్యం చేయడం, ఇవన్నీ కూడా మనం చక్కగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందరికీ నమస్కారం.